Welcome to J V K News. నేను మీ జొన్నగడ్డ విజయ్ కుమార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రజా ఆరోగ్యాన్ని పక్కన పడేసి నిధులు వచ్చేసి వారికి అవసరమైన వాటికి కేటాయించుకుంటూ స్వాహా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వము పారిశుద్ధ్య నిర్వహణకు పెద్దపీట వేయడం జరిగింది. అందులో భాగంగా గత నెలలో పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అతిసార ప్రబలి సుమారుగా ఎనిమిది మంది మృతి చెందడం జరిగింది. అదేవిధంగా వందల మంది ప్రజలు అనారోగ్యం పాలైపోయి ఆసుపత్రి పాలయ్యారు. పురపాలక శాఖ మంత్రి నారాయణ స్వయంగా పిడుగురాళ్ళు రెండుసార్లు పర్యటించి అక్కడ ఆ ప్రాంతంలో సమీక్ష చేయడం జరిగింది. పారిశుద్ధ్య నిర్వహణకు గత ప్రభుత్వంలో సరైన నిధులు కేటాయించకపోవటం వల్ల ఆ యొక్క ప్రభావము ఈ ప్రభుత్వం మీద పడి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి అని తెలవడం జరిగింది. ఇటీవల ఏ సమీక్ష తీసుకున్నా కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల్లో బ్లీచింగ్ వేయడానికి కూడా డబ్బులు లేవు, డబ్బులు లేకుండా నిధులన్నీ ఖాళీ చేశారని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు. అయితే ఇంత ఇబ్బందులు ఉన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రజల యొక్క ఆరోగ్య విషయంలో కానీ, ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగుపరిచేందుకు కానీ, పారిశుద్ధ్య నిర్వహణకు పెంచేందుకు కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగింది. పల్నాడు జిల్లాకి నాలుగు పాయింట్ పదహారు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ నాలుగు పాయింట్ పదహారు కోట్ల రూపాయలు జిల్లాలోని ఆరు మున్సిపాలిటీలు అలాగే రెండు మేజర్ పంచాయతీలకు ఈ యొక్క నిధులు కేటాయించడం జరిగింది. నరసరావుపేటకు తొంభై మూడు పాయింట్ నలభై లక్షలు, చిలకలూరుపేటకు తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు లక్షలు, మాచర్లకు నలభై రెండు పాయింట్ డెబ్బై ఏడు లక్షలు, పిడుగురాళ్లకు నలభై ఏడు పాయింట్ పదకొండు లక్షలు, వినుకొండకు నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది లక్షలు, సత్తెనపల్లికి నలభై మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షలు, దాచేపల్లికి ఇరవై ఏడు పాయింట్ ముప్పై రెండు లక్షలు, గురజాలకు పంతొమ్మిది పాయింట్ యాభై ఐదు లక్షలు. ఈ విధంగా పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు నిధులు కేటాయించడం జరిగింది. ఇవి రెండు వారాల్లో ప్రతి మున్సిపాలిటీలో కానీ కేటాయించిన నగర పంచాయతీలో కానీ రెండు వారాల్లో ఖర్చు చేయాలని చెప్పేసి అని అధికారులు సూచించడం జరిగింది. ప్రధానంగా మురుగుకాలను పరిశుభ్రపరచడం, మురుగుకాల మీద ఉండే పుచ్చిమొక్కలు తొలగించడం. మీ జొన్నగడ్డ విజయ్ కుమార్, JVK NEWS, ప్రతి అక్షరం సామాన్యుడి పక్షం. Please watch.